హాయ్ అండి, welcome back to Uma Silks 9866 అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నాను, మీరందరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నానండి. ఈరోజు అయితే మరో కొత్త వీడియోతో అయితే మేము ముందుకు వచ్చానండి. మంచి ట్రెండింగ్ న్యూ క్యాటలాగ్ శారీస్ అండి. చాలా బాగున్నాయండి శారీస్ వచ్చేసి అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. బట్ వీడియోలోకి వెళ్ళే ముందు అయితే స్మాల్ రిక్వెస్ట్ అండి, ప్లీజ్ ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకన్ కూడా నొక్కండి. నేను ఎలాంటి వీడియోస్ పెట్టినా షార్ట్స్ పెట్టినా కూడా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుందండి. శారీస్ మాత్రం చాలా బాగున్నాయండి, ఓకేనా? నేను శారీస్ చూపించాక కూడా మీరు శారీస్ ఎలా ఉన్నాయని చెప్పేసి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టడం అయితే మర్చిపోవద్దు. ప్లీజ్ కామెంట్ కూడా పెట్టేసేయండి సిస్టర్, ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఓకే అండి. ఇలా చూడండి, శారీస్ వచ్చేసి అయితే సూపర్గా ఉన్నాయండి. బట్ ఒక శారీ అనేది నేను ఓపెన్ చేసి చూపించేస్తా. ఓపెన్ చేసి చూపించాక మీకు దాంట్లో కలర్ కాంబినేషన్స్ అయితే నేను చూపిస్తానండి. బట్ ఇలా చూడండి, మంచి ట్రెండింగ్ శారీస్ అండి. మంచి జరీ వీవింగ్లో సూపర్ శారీస్ అండి. ఎంత బాగున్నాయంటే శారీస్ వచ్చేసి అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. Yellow or green colour combination అండి. శారీస్ వచ్చేసి అయితే yellow and green colour combination. Colour combination చూడండి ఎంత బాగుందో. బట్ మీకు గ్రూప్ వైజ్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. గ్రూప్ వైజ్ అంటే మీకు ఎన్ని శారీస్ అంటే 10 10 పీసెస్, 15 15, 20 20 కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. కోలాటంకి కూడా ఈ శారీస్ అయితే చాలా బాగుంటాయండి. కోలాటంకి కూడా ఈ శారీస్ చాలా అంటే చాలా బాగుంటాయండి. మంచి డిజిటల్ ప్రింట్లో మనకి పళ్ళు పాట అయితే వచ్చింది చూడండి. నెక్స్ట్ ఓవరాల్గా శారీ అంతా కూడా ఇలా మంచి గ్రీన్ విత్ ఎల్లో కలర్ కాంబినేషన్లో శారీ చాలా బాగుంది చూడండి. ఎంత బాగుందంటే నిజంగా శారీ మాత్రం సూపర్గా ఉందండి. కావాల్సిన వాళ్ళు హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు అండి. కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉందండి. శారీ అయితే ఇలా వస్తుంది చూడండి. మంచి yellow with green colour combination అండి. ఈ శారీ వచ్చేసి అయితే yellow with green colour combination ఎంత బాగుంది చూడండి. మీకు కోలాటానికి కావాలన్నా కూడా మీకు ఎన్ని శారీస్ కావాలన్నా అవైలబుల్లో ఉన్నాయండి. బట్ ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, ఓకేనా? బార్డర్ కాంట్రాస్ట్ వచ్చేసి అయితే మంచి గ్రీన్ కలర్ అండి. బార్డర్ కాంట్రాస్ట్లో మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే మనకి బ్లౌజ్ కూడా వస్తుంది. చాలా బాగుందండి. జస్ట్ మనకు శారీ కాస్ట్ వచ్చేసి అయితే 699 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ అంతా కూడా మంచి జరీ వీవింగ్ అయితే ఉంటుందండి. శారీలో వచ్చేసి మంచి జరీ వీవింగ్ అయితే ఉంటుంది. పళ్ళు పాట అయితే చూసారు కదా, మంచి డిజిటల్ ప్రింట్లో పళ్ళు పాట అయితే వచ్చిందండి. డిజిటల్ ప్రింట్ పళ్ళు పాట అయితే వచ్చింది చూడండి. ఇలా ఇలా డిజిటల్ ప్రింట్ పళ్ళు పాట, ఓకేనా? దీంట్లో నేను మీకు కలర్ చార్ట్ కూడా చూపించేస్తాను అండి. Just 699 free shipping. Colour chart కూడా చూపించేస్తాను. ఇలా చూడండి, navy blue with pink colour combination, navy blue with pink colour combination అండి. శారీ మాత్రం సూపర్గా ఉందండి చూడండి. Navy blue with pink colour combination ఇలా చూడండి.
గురువు కావు. ఏమైనా పోతుంది.
Navy blue with pink colour combination. పళ్ళు పాటు కూడా మంచి డిజిటల్ ప్రింట్లో అయితే వస్తుంది ఇలా మేడం. ఇది పళ్ళు పాటు. బ్లౌజ్ అనేది కూడా మనకి బార్డర్ కాంట్రాస్ట్లోనే బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇలా బార్డర్ కాంట్రాస్ట్లో బ్లౌజ్ కూడా వస్తుంది. Navy blue with pink colour combination. Next one colour అండి ఇది వచ్చేసి అయితే మీకు ఇది కూడా మీకు గ్రూప్ వైజ్ కావాలన్నా ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ అయితే కలర్ చార్ట్ అయితే ఉందండి. నావీ బ్లూ పింక్ కలర్లో కూడా 30 శారీస్ అవైలబుల్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి మంచి pink and parrot green colour combination అండి. Pink with parrot green colour combination. ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుందో. బట్ ఇందులో ఆల్ కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్గా ఉన్నాయండి. ఇలా పళ్ళు పాట అయితే వస్తుంది చూడండి. ఇది పళ్ళు పాట అండి. బ్లౌజ్ వచ్చేసి అయితే ఇలా వస్తుంది. జస్ట్ 699 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ కాస్ట్ వచ్చేసి అయితే 699 free shipping all over India. సూపర్గా ఉందండి శారీ వచ్చేసి అయితే. చాలా సాఫ్ట్గా ఉంటుందండి శారీ కూడా మనకి చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఈ శారీ క్లాత్ వచ్చేసి చాలా సాఫ్ట్గా ఉంటుంది. జరీ వీవింగ్ కూడా స్మూత్గా ఉంటుందండి. మనకి అసలు రఫ్గా అయితే ఉండదు అండి. శారీ వచ్చేసి అయితే రఫ్గా ఉండదు. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మంచి purple with pink colour combination. Purple with pink colour combination కూడా చాలా బాగుందండి. మనకి యథావిధిగా పళ్ళు అనేది బ్లౌజ్ అనేది బార్డర్ కాంట్రాస్ట్లోనే వస్తుంది. మంచి డిజిటల్ ప్రింటేనండి. ప్రతి శారీది అయితే చూసేస్తున్నారు కదా మేడం. ఇలా ఇలా వస్తుంది బార్డర్. బ్లౌజ్ వచ్చేసి అయితే మనకి ప్లెయిన్లో వస్తుందండి. మంచి జరీ వీవింగ్లో ప్లెయిన్ అయితే వస్తుంది చూడండి ఎంత బాగుందండి నిజంగా. శారీ వచ్చేసి అయితే హైలైట్గా ఉన్నాయండి. మీకు ప్రతి కలర్కి కూడా ఎన్ని పీసెస్ అంటే అన్ని పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి. వరలక్ష్మి వ్రతానికి కూడా ఈ శారీస్ అయితే చాలా బాగుంటాయండి. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మంచి green with red colour combination అండి. Green with red colour combination ఎంత బాగుంది చూడండి. శారీ వచ్చేసి అయితే సూపర్గా ఉందండి. కోలాటానికి మాత్రం సూపర్గా ఉంటుంది. బట్ వరలక్ష్మి వ్రతానికి కూడా ఈ శారీస్ చాలా బాగుంటాయండి. ఫుల్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ మేడం, ఫుల్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి ఇవి వచ్చేసి అయితే. మేడం బ్లౌజ్ వచ్చేసి అయితే ఇలా అండి. పళ్ళు వచ్చేసి మంచి డిజిటల్ ప్రింట్ పళ్ళు అయితే వస్తుంది. చాలా బాగుందండి శారీ వచ్చేసి అయితే. ఓకేనా? గ్రీన్ కలర్ శారీస్ కూడా మనకి మీకు ఎన్ని శారీస్ కావాలన్నా అవైలబుల్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. 9866333234కి వాట్సాప్ చేసేసేయండి. All over India free shipping ఉంది మేడం. శారీస్ వచ్చేసి అయితే all over India free shipping ఉందండి. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. కలర్ చార్ట్ వచ్చేసి అయితే చూసారు కదా, ఆల్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఎక్సలెంట్గా ఉన్నాయండి. స్పెషల్గా ఎల్లో అయితే సూపర్గా ఉందండి. కావాల్సిన వాళ్ళు హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనా మేడం? వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే శారీస్ ఎలా ఉన్నాయని చెప్పేసి అయితే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పకుండా చేసేసేయండి. శారీ కాస్ట్ వచ్చేసి అయితే 699 ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping ఉంటుంది. ఓకేనా? బట్ స్పెషల్లీ మనకి గ్రూప్ శారీస్కి కూడా చాలా బాగుంటాయండి. శారీస్ వచ్చేసి అయితే గ్రూప్ శారీస్కి కూడా సూపర్గా ఉంటాయండి. హ్యాపీగా బుక్ చేసేసుకోండి. ఓకేనా? Thank you అండి. Thank you for వాచింగ్ అండి. Bye sisters.